రేవంత్ రెడ్డి అన్న మాకు బస్సులు ఫ్రీగా ఇచ్చిండు. ఆధార్ కార్డు పట్టుకొని పోతాను. మంచి సౌకర్యం మంచిగా ఉన్నది. కొట్లాడ ఏవి లేవు, లొల్లులు గిట్లా మంచిగానే వెళ్ళిపోతున్నాం. మాకు ఇదివరకంటే బస్సు టికెట్ మాకు నలుగురు పోతే మనిషికి 300 చొప్పున ఖర్చు అయ్యేది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆడోళ్ళకు లేదు. చాలా సౌకర్యం చేసిండు, మంచిగా ఉన్నది.
ఇయర్ కూడా Medaram Jathara వెళ్ళాం, కానీ ఇట్లా ఫ్రీ టికెట్లు ఉండకపోయేది. కానీ ఈసారి రేవంత్ రెడ్డి గారు ఫ్రీ టికెట్ పెట్టి ఇంత ఫ్రీగా బస్సులో తీసుకెళ్తున్నారు. టైట్ ఉంటాయి అనుకున్నాం, కానీ చాలా బస్సులు వేసి మంచి జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు. నేను, మా అక్క, మా అమ్మ ముగ్గురం వెళ్తున్నాం. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా హ్యాపీ అనిపిస్తుంది. Free ticket. Thanks to Revanth Reddy sir for giving free bus to all our womens. Thank you.
Medaram free bus కాబట్టి మా ఫ్యామిలీలో టూ మెంబర్స్కి సేఫ్ అయింది. ఇంత ముందుకైతే 4-5 మెంబర్స్ ఉండే మా ఫ్యామిలీలో. 5 మెంబర్స్కి చాలా ఖర్చు అయ్యేది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన కాంచెలి మా ఇద్దరికి ఎంత లేదన్నా చాలా సేఫ్ అయింది మనీ. Thank you ఈ గవర్నమెంట్కి, thank you Revanth Reddy గారికి, మాకు చిన్న హెల్ప్ చేసినందుకు చాలా thanks. ఇక్కడ వర్ధన్నపేట నుంచి మేడారం వెళ్తున్నాం మేము. ఫోర్ మెంబర్స్ వెళ్తున్నాం. అందులో టూ మెంబర్స్ గర్ల్స్ ఉన్నాం, టూ మెంబర్స్ బాయ్స్. మేము నలుగురం.
నా పేరు పద్మ, మాది నందనం. మేము పోయినసారి ఒక్కరికి 500 పెట్టుకొని టికెట్ పెట్టుకొని పోయినాం. ఈసారి ధన సంపదగా సంతోషంగా టికెట్ లేకుండా ఫ్రీగా పోతున్నాం సమ్మక్క సారక్క దగ్గరికి. మాకు ఇదే సంతోషం. మాకు మేము ఫ్యామిలీ పోతే దాదాపు 5-6 వేలు అయ్యేది. ఇప్పుడు ఇద్దరం పోతాం, నా కొడుకు నేను. 2-3 వేలల్లో పోతాం అనుకుంటాను. సంతోషంగా పోతాను. 3000 అయితే పట్టుకొని పోతానా సమ్మక్క సారక్క దగ్గరికి. చాలా సంతోషం మాకు ఇప్పుడు ఉచితం బస్సు వచ్చిన కాంచి. గవర్నమెంట్కు ధన్యవాదాలు.
గవర్నమెంట్ టికెట్ ఇచ్చిండ్రు, మంచిగా సంతోషంగా పోతాను మేడారం. ఎప్పటికీ మంచిగా చల్లగా పోయి రావాలి ఇట్లనే. ఇదివరకు పోయినప్పుడు 1000 రూపాయలు, 500-600 ఖర్చు వచ్చేది. ఇప్పుడు ఖర్చు లేదు, ఏం లేదు. రేవంత్ సార్ ఇప్పుడు ఫ్రీగా బస్సు పెట్టిండు మాకు, ఆయనకు ధన్యవాదాలు. మాకు బస్ ఫ్రీ ఇచ్చిండు. మేము మంచిగా చల్లగా పోయి రావాలి. ఆయన కూడా నూరేళ్ళకు చల్లగా ఉండాలి.